సమేత వీరభద్రాయ. ముఖ్యంగా పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు, అలాగే పోలీస్ సిబ్బంది వారికి, ప్రత్యేకంగా మున్సిపల్ సిబ్బందికి, మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క సిబ్బందికి నమస్కారం తెలియజేసుకుంటూ, కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు ప్రెస్ మీట్ ఇవ్వడం లేట్ అయింది కనుక క్షమించండి. అలాగే ఐదు మూడు ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు ఇరవై నాలుగు వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నేను ఈవో గారి సహకారంతో, మా ఆలయ సిబ్బంది, మా స్వామి గారితో, పూజారితో కూడా సహా మేము చాలా అత్యంత వైభవంగా నిర్వహిస్తామని మీ అందరి సహకారంతో ఆశిస్తూ, ముఖ్యంగా ఐదు మూడు కంకణధారణ ఉంటుంది. ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు కళ్యాణోత్సవము, అభిషేకము, రాత్రికి సుమంగళ పూజ ఉంటుంది. అలాగే పదకొండు ఎనిమిదో తేదీ అఘోరలింగేశ్వర స్వామి మహోద్భవ అభిషేకం అనేసి పన్నెండు గంటల నుంచి ఎనిమిదో తేదీ శివరాత్రి రోజు అభిషేకం ఉంటుంది. అలాగే ప పదకొండవ తేదీ నంది వాహనము, తెల్లవారుజామున పన్నెండు అగ్నిగుండ ప్రవేశము, అలాగే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు మహానైవేద్యము, అలాగే సాయంత్రము రథోత్సవము, మరి పద్నాలుగో తేదీ అశ్వవాహన వేట అని, పారివేట అని మీకు అందరికీ తెలిసే ఉంటుంది రవిహాల దగ్గరికి. మీరందరూ సహకరిస్తూ మేము ప్రత్యేకంగా ప్రతి ఒక్క భక్తుడు అంటే లాస్ట్ సారి కంటే లాస్ట్ సారి నంది వాహనానికి ఒక లక్ష పైన వచ్చింటారు, ఈసారి ఇంకా ఎక్కువ వస్తారని ఆశిస్తూ వారికి నీటి సౌకర్యం అయితేనేమి, వాళ్ళకి కావలసిన ముత్రి అంటే అల్పాహార విందు, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనము ఎప్పుడూ లేదు. ఫస్ట్ సారి ఈసారి నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క భక్తుడికి ఎలాంటి అసౌకర్యము లేకుండా చేస్తూ, అలాగే భక్తులకు మొబైల్ టాబ్ టాయిలెట్స్ అనేటివి ఒక ఫోర్ డేస్ మేము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి మొబైల్ టాయిలెట్స్ తేవడం జరుగుతుంది, పదహైదు టాయిలెట్స్. అలాగే ప్రతి నిత్యము మెడిసిన్ మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మీ ఫైర్ ఫైర్ వాళ్ళు అయితేనేమి ప్రతి నిత్యము మా అందుబాటులో ఉంచుకుంటూ ఎలాంటి ఒక్క భక్తుడికి కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా వాటర్ బాటిల్స్ దాతలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతిదీ ఏది కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మేము ప్రతి నిత్యము మా ఆలయ సిబ్బంది అయితేమి, మా ఈవో గారు అయితేమి, మా పూజారి స్వాములు అయితేనేమి ప్రతి ఒక్కరిని అందరము అనుకూలంగా సహకరిస్తూ ప్రతి ఒక్కటి మాకు ఒకవేళ ఏదన్నా తెలియకపోయినా మీ దృష్టికి వచ్చినప్పుడు మాకు చెప్తే తక్షణమే స్పందిస్తూ ఏమి కావాల్సిన చేస్తాము. అలాగే మీరు కూడా మాకు ప్రతిసారి సహకరించినట్టే, అంటే ఈసారి సహకరించడం ప్రతిసారి మీరు మాకు సహకరిస్తూనే ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్లు కూడా. ఈసారి కూడా అలాగే సహకరిస్తూ మాదేదన్నా తెలిసి తెలియక ఏదన్నా ఉంటే కూడా మీరు మా దృష్టికి తెస్తే మేము ప్రతి నిత్యము అందుబాటులోనే ఉంటాం. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా దగ్గరుండి చూసుకునేదానికి మా సిబ్బంది ఈ బ్రహ్మోత్సవాలకు ఏ రోజు కూడా ఇబ్బంది పడరు. కాబట్టి మీరు ప్రత్యేకంగా మాకందరికీ కూడా దగ్గరుండి ఏమన్నా తెలిసి తెలియకుండా ఉన్నా కూడా మీరు మాకు తెలియజేస్తారని ఆశిస్తూ జై భద్రకాళి సమేత వీరభద్రాయ.
మనము గత సంవత్సరం లాగానే రాష్ట్రం ఏర్పడి అన్నమయ్య జిల్లా నూతనంగా ఏర్పడిన తర్వాత గత సంవత్సరం బ్రహ్మోత్సవాలు చైర్మన్ పోలంరెడ్డి విజయమ్మ గారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఇప్పుడు కనుక చైర్మన్ గారికి నిన్న శుక్రవారం మినిస్టర్ గారు సంతకం పెట్టేసినాడు. చైర్మన్ గారు టూ ఇయర్స్ ఉండడానికి బాడీ, అందువల్ల లేట్ లేట్ అయింది. మీడియా మిత్రులు పిలిచి మీటింగ్ పెట్టడానికి నేను ఆ విషయంలో చింతిస్తున్నాను. సోదరులు మంచిగా భావించాల్సిందిగా కోరుకుంటున్నాను. అన్నమయ్య జిల్లా నందు ఏర్పడిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం నందు ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదకొండు రోజులు వార్షిక బ్రహ్మోత్సవాలు అనేది సంవత్సరం చేసుకునే రీతిలోనే ఈ సంవత్సరం ఇంకా అత్యంత వైభవంగా చేయుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మరియు భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ సంవత్సరం నూతనంగా చైర్మన్ గారి ఆలోచనతో నిత్యాన్నదానం పదకొండు రోజులు పెట్టడంగానే ఏర్పాటు చేస్తున్నాము. క్యూ లైన్లలో త్రాగునీరు, మజ్జిగ, బిస్కెట్స్ చిన్నపిల్లలకు దాతల సహాయం దేవస్థానం నుంచే కాకుండా దాతల సహాయంతో చేసుకొని దేవస్థానం ముందు కర్ణాటక వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుటగాను మనకు గత సంవత్సరంలో కొంచెం ప్రాబ్లం వచ్చింది. పది, పదకొండు, పన్నెండు గంగమ్మ జాతర, లక్కిరెడ్డిపల్లి నందు వెలిసిన గంగమ్మ జాతర సందర్భం వచ్చి ఉన్నది. ఈ సంవత్సరం కన్నా అలాగే వచ్చింది. ఆ రావడం వల్ల ఎందుకు ఎట్లంటే పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఇబ్బందిగా జరుగుతుందని చెప్పినారు. అయినను వాళ్ళు మేము వేరే జిల్లాల నుంచి ప్రొటెక్షన్ చేస్తామని చెప్పి పోలీసు డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు, ఎస్పీ గారు మాట ఇచ్చి ఉన్నారు. మరియు మున్సిపల్ కమిషనర్ గారు రథం తిరుగుటకు ఎక్కడెక్కడ ప్యాచింగ్ వర్క్లు ఉన్నాయో వాళ్ళ ఆధ్వర్యంలో ప్యాచింగ్ వర్క్లుగా ఏర్పాటు చేస్తామన్నారు. మా చైర్మన్ విజయమ్మ గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ సిబ్బందిని ఈ పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలందు ప్రతినిత్యము శానిటేషన్ శానిటేషన్ కింద క్లీనింగ్ చేయుటకు, భక్తులకు ఎటువంటి అట అసౌకర్యం లేకుండా ఉండటకు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఈ సంవత్సరం గతంలో మాడవీధులు చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉన్నది. ఈ సంవత్సరం భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాడవీధులు అయితేనేమి, ఈ పశ్చిమ రాజగోపురం ఈ వచ్చే భక్తులకు వచ్చేసి ఈ ఉర్దూ స్కూలు, తెలుగు మీడియం స్కూలు విడిది చేయుటకు వాళ్ళకి ఏర్పాటు చేయడం ఉంది. వాళ్ళు వచ్చే పార్కింగ్ కోసం పాతరాయచోటి శివాలయం పక్కన ఒక మూడు ఎకరాల్లో క్లీనింగ్ చేయించి వారికి పార్కింగ్ కన్నా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు అందరి సహకారంతో, భక్తుల సహకారంతో, ఆల్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, వాళ్ళ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మన దేవస్థానం పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలను ఏమేమి కోఆర్డినేషన్ చేస్తారు అనే విషయంలో కన్నా వాళ్ళతో విశదీకరించుకొని బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుటకు ముందుకు వెళ్తున్నామని తెలుపుకుంటున్నాము.